నగర్ జిల్లా బాలానగర్ సమీపంలో రోడ్డు ప్రమాదం జరిగింది హైదరాబాద్ టు బెంగళూరు జాతీయ రహదారిపై ఓ ప్రైవేట్ పాఠశాల బస్సు బోల్తా పడింది నారాయణపేట జిల్లా మరికల్ కు చెందిన ప్రైవేట్ స్కూల్ బస్సులో విద్యార్థులు వెళ్తుండగా వెనక నుంచి ఓ వాహనం ఢీకొట్టడంతో ఈ ఘటన చోటు చేసుకుంది ఈ ప్రమాదంలో పలువురు విద్యార్థులు గాయపడినట్టు సమాచారం గాయపడినట్లు ఆస్పత్రికి తరలించారు ಹೇಗಿದೆ ಎಲ್ಲರೂ ಸ್ಟೇಜ್ ಮೇಲೆ ಬಂದಿರ್ತಾರೆ ವಿಜಲ್ಸ್ ಆಗ್ತಿದೆ